హలో అండి, welcome back to Janu's kitchen art and craft. ఈ రోజు అయితే బ్యూటిఫుల్ శారీస్తో మీ ముందుకు వచ్చేసానండి. space silk sarees అనమాట, విత్ డిజైనర్ బ్లౌజెస్. ఇంతకుముందు ఆల్రెడీ చాలా కలర్స్ షేర్ చేశాను కదండి, కానీ కొన్ని కలర్స్ అసలు షేర్ చేయకుండానే, అంటే కస్టమర్స్ కుట్టించుకున్నారనేసి జస్ట్ ఒక చిన్న వీడియో తీసి పెట్టాను కదా, షార్ట్స్లో పెట్టాను కదా, అది చూసే చాలామంది ఆర్డర్ చేసుకున్నారండి. స్పెషల్గా అసలు నేను అస్సలు చూపించలేదు. పికాక్ బ్లూ అనమాట. ఓన్లీ ఆ ఒక్క షార్ట్ చూసే ఎంతమంది ఆర్డర్ చేసుకున్నారనండి. శారీ ప్లస్ బ్లౌజ్ అనమాట. కాకపోతే చాలా మందికి మనీ కూడా రీఫండ్ చేసాము, ఎందుకంటే శారీ అయితే ఉంది కానీ బ్లౌజ్ లేదనమాట. సో దీని మీద నేను చూపించిన, అంటే ఇంతకుముందు షార్ట్లో చూపించిన బ్లౌజ్ అయితే లేదండి. సో అందుకనేసి కొంతమంది శారీ ప్లస్ బ్లౌజ్ ఆర్డర్ చేసుకున్న వాళ్ళకి బ్లౌజ్ వరకు మనీ రీఫండ్ చేసి శారీస్ పంపించాము. ఇప్పుడైతే మన దగ్గర శారీ అయితే ఉందండి, బ్లౌజ్ అయితే లేదు. ఎవరైనా కావాలనుకుంటే ఆర్డర్ చేసుకోండి. అండ్ ఈ రోజు అయితే ఒక టూ కలర్స్ అయితే చూపిస్తానండి. చాలా చాలా బాగున్నాయి, నాకు చాలా నచ్చి తెప్పించిన కలర్స్ అనమాట. సో అవి మీతో షేర్ చేస్తాను. ఇవి ఎలా ఆర్డర్ చేసుకోవాలి అంటే స్క్రీన్ పైన వాట్సాప్ నెంబర్ కనిపిస్తుంది కదండి, ఆ వాట్సాప్ నెంబర్కి మీరు ఏదైతే కావాలనుకుంటున్నారో దాని స్క్రీన్ షాట్ పెడితే మీకు అది శారీ కానీ డ్రెస్సెస్ కానీ ఏదైనా కస్టమైజ్ చేయించుకోవచ్చు. మీకు ఎన్ని మీటర్స్ కావాలి, శారీకి అయితే ఫైవ్ పాయింట్ ఫైవ్ మీటర్స్ తీసుకోండి, డ్రెస్సెస్కి అయితే మీ రిక్వైర్మెంట్ని బట్టి ఎన్ని కావాలన్నా సరే పంపిస్తాం. మనం దగ్గర కస్టమైజేషన్ కూడా ఉందండి. కస్టమైజేషన్తో కావాలన్నా, రెడీ టు వేర్ కింద కావాలన్నా సరే చక్కగా కస్టమైజ్ చేసి పంపిస్తాం అనమాట. సో ఏది కావాలన్నా సరే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. సో ఫస్ట్ శారీ వచ్చేసి ఇదండి. అసలు ఎంత బాగుందోనండి, నిజంగా పార్టీలో హైలైట్ అవ్వాలంటే ఈ శారీ మీ దగ్గర ఉండాల్సిందే అనమాట. ఏ స్కిన్ టోన్ వాళ్ళకన్నా సరే చాలా చాలా బాగుంటుందండి. నిజంగా చాలా బాగా నచ్చేసింది నాకు. అండ్ ఇది కలర్ వచ్చేసి కలర్ వచ్చేసి మీకు స్పేస్ సిల్క్ అనగానే తెలుసు, కొంచెం షైనీ షైనీగా ఉంటాయి కదా. సో ఇది వచ్చేసి కనకాంబరం కలరు, పింక్ కలరు రెండు మిక్స్ అయితే ఏ కలర్లో ఉంటుందో ఆ కలర్లో ఉంది. కలర్ చాలా చాలా బాగుందండి. అండ్ ఇది వేసుకుంటే ఎలా ఉంటుంది అని చూపిస్తాను. వేసుకుంటే ఇట్లా ఎంత బాగుందోనండి, చాలా బాగుంది కదా. సో సింపుల్గా దీనికి కట్ వర్క్ చేయించుకొని నేను దీనికి బ్లౌజ్ కూడా చూపిస్తాను. ఆ బ్లౌజ్లో ఉండే కలర్ తోటి స్కాల్ప్ బార్డర్ చేయించుకొని ఆ బ్లౌజ్ సింపుల్గా మీరు అసలు ఏమీ హెవీగా కుట్టించుకోవాల్సిన అవసరం లేదండి. సింపుల్గా షార్ట్ హ్యాండ్స్ అయితే షార్ట్ హ్యాండ్స్, ఎల్బో హ్యాండ్స్ అయితే ఎల్బో హ్యాండ్స్ పెట్టించుకొని బ్యాక్ రౌండ్ నెక్ పెట్టుకొని కుట్టించుకున్న సూపర్ అంటే సూపర్గా ఉంటున్నాయండి. అసలు చాలా చాలా బాగుంటున్నాయి. అండ్ ఈ సారీ చూసారు కదా, చాలా బాగుంది కదా. సో కలర్ అయితే ఇది, అంటే ఇందాక సింగిల్ కలర్ వేసుకుంటే లోపల డార్క్ కలర్ ఉంది కాబట్టి బ్లాకిష్గా కనిపిస్తుంది కదా, ఇది ఒరిజినల్ కలర్. ఓకే, చాలా బాగుందండి. సో దీనికైతే నేను ఈ బ్లౌజ్ పేరప్ చేశాను. సో నేను శారీ కాస్ట్ పెడతాను, saree five point five meters ఎంత అని పెడతాను, అట్లాగే బ్లౌజ్ ప్రైస్ కూడా పెడతానండి. అసలు ఈ కాంబినేషన్ చూడండి అసలు ఎంత బాగుందో కదా, నాకైతే చాలా చాలా నచ్చేసింది.
ఓకే, బ్లౌజ్ క్లాత్ చూపిస్తాను. బ్లౌజ్ క్లాత్ వచ్చేసి ఆర్గంజా అండి. ఆర్గంజా అన్నాం కదా అని స్టిఫ్గా అయితే ఏమీ ఉండదు, మరీ అట్ట ముక్కలాగా అయితే ఏమి ఉండదు, చాలా కంఫర్ట్గా ఉంటుంది. బ్లౌజ్ క్లాతే అనమాట. సో ఇట్లా ఉంటుంది, చూసారు కదా, మరీ ట్రాన్స్పరెంట్గా ఏం లేదు. ఇది సింగిల్ పొరన పెట్టాను నేను చెయ్యి. సో చూసారా, అంత ట్రాన్స్పరెంట్గా ఏం లేదు, బ్లౌజ్కి పర్ఫెక్ట్గా ఉంటుంది. అండ్ మీరు డ్రెస్సెస్ కుట్టించుకోవాలన్నా సరే ఇది యోగ్ పాటికి వేసుకొని ఇది కింద వేసుకొని కుట్టించుకుంటే అబ్బా ఎంత బాగుంటుందో కదా. సో చాలా చాలా బాగుంటుంది. మామ్ అండ్ డాటర్ కాంబినేషన్ కానివ్వండి, ఎలాగా డిజైన్ చేసుకోవాలన్నా సరే చాలా బాగుంటుంది. అండ్ శారీ అండ్ బ్లౌజ్ అయితే చాలా చాలా బాగుంటుంది. సో బ్లౌజ్ పీస్ వచ్చేసి ఇది అండ్ శారీ వచ్చేసి ఇది. ఓకే, సో ఫస్ట్ ఇది వచ్చేసి ఇదండి. అండ్ మీకు ఈ శారీ గురించి పెద్దగా చెప్పాల్సిన అవసరం లేదు. అసలు స్పేస్ సిల్క్ అంటే తెలియని వాళ్ళు ఉన్నారండి. ఆన్లైన్ తెలిసిన ప్రతి ఒక్కరికి స్పేస్ సిల్క్ తెలుస్తుంది అనమాట. సో అంత బాగా ట్రెండ్ అయినాయి కదా. సో ఇది. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి నన్ను చాలా మంది అడిగిన కలర్ అండి. సో గోల్డ్ కలర్ అనమాట. గోల్డ్ అండ్ బ్లాక్ కాంబినేషన్లో వచ్చింది. నేను అంతా ఓపెన్ చేస్తాను. సో గోల్డ్ అండ్ బ్లాక్ కాంబినేషన్లో వస్తుంది. ఈ కలర్ కూడా చాలా క్లాసీగా ఉంటుందండి. మన దగ్గర ఉండే బ్లాక్ కలర్ బ్లౌజ్తో దేనితోనన్నా పేరప్ చేసుకున్నా సరే బాగుంటుంది. లేదు కొంచెం డిజైనర్గా కావాలి అంటే నా దగ్గర ఆప్షన్ ఉంది, నేను చూపిస్తాను. మీరు బ్లాక్ కలర్ బ్లౌజ్తో పేరప్ చేసుకోవాలి అనుకుంటే దీనికి బ్లాక్ కలర్ స్కాలప్ చేయించుకుంటే బాగుంటుంది. సో ఇది అసలు ఎంత బాగుందో కదండి. నైట్ వేర్ పార్టీస్కి అయితే చాలా చాలా బాగుంటుంది. సో మీకు వీడియోలో కొంచెం అలా కనిపిస్తుంది కానీ చాలా చాలా బాగుంది, చాలా బాగుంది. సో ఇంకా స్కాలప్ చేయించుకుంటే ఇంకా సూపర్ ఉంటుంది. మీరు ఏదైతే బ్లౌజ్ తీసుకుంటారో దాన్ని బట్టి స్కాలప్ చేయించుకుంటే బాగుంటుంది. అండ్ దీనికి బ్లౌజ్ అయితే ఇది పేరప్ చేశానండి. సో దగ్గర నుంచి చూపిస్తాను. ఇది కూడా ఆర్గంజా క్లాత్ అండి. మొత్తం అంతా కూడా ఇట్లాగా పైన అంతా కూడా ఇందాక దాన్ని చూపించలేదు కదా, సీక్వెన్స్ వస్తుందండి. దీనికి కూడా సీక్వెన్స్ వస్తుంది అండ్ దీనికి కూడా సీక్వెన్స్ వస్తుంది అనమాట. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇట్లా వస్తుంది. సో ఇట్లా తీసుకున్న సింపుల్గా కావాలి అంటే మరీ హెవీ హెవీగా వద్దు. స్పేస్ సిల్క్ చాలామంది వేసుకోవాలనుకుంటున్నారు కానీ కానీ అంత హెవీ బ్లౌజెస్ మేము వేసుకోము అంటున్నారు కదా. అలాంటి వాళ్ళు సింపుల్గా కావాలి అనుకునే వాళ్ళు ఈ బ్లౌజ్తో పేరప్ చేసుకోండి, చాలా బాగుంటుంది. లేదు అనుకుంటే దీనికి ఈ గ్రీన్ కలర్ కూడా తీసుకోవచ్చండి, క్వైట్ కాంట్రాస్ట్గా ఉంటుంది. సో ఇట్లా అన్నా తీసుకోవచ్చు. అండ్ లేదు అనుకుంటే ఇంకొక ఆప్షన్ కూడా ఉంది. సో ఇట్లా కూడా తీసుకోవచ్చు. ఇది తీసుకుంటే ఇంకా మల్టిపుల్ పర్పస్ కింద అంటే మిగతా వాటికి కూడా ఇంచక్క పేరప్ చేసుకోవచ్చండి. ఎందుకంటే దీంట్లో చాలా కలర్స్ ఉన్నాయి కదా.
సో దీంట్లో చాలా కలర్స్ ఉన్నాయి కదా. సో ఏ శారీ మీద కన్నా సరే ఇంచక్క పేరప్ చేసుకోవచ్చు అనమాట. ఇట్లా పేరప్ చేసుకోవచ్చు. లేదు మీకు ఓన్లీ శారీ కావాలన్నా పంపిస్తాము, ఓన్లీ బ్లౌజ్ కావాలన్నా పంపిస్తాము. నేను ప్రతిదాని ప్రైస్ అయితే స్క్రీన్ పైన ఇస్తానండి. మీకు ఏది కావాలన్నా పంపిస్తాము అండ్ కస్టమైజేషన్తో కావాలన్నా సరే పంపిస్తాము. ఇవే కాదండి, నేను చెప్పాను కదా పికాక్ బ్లూ ఇప్పుడు రీస్టాక్ అయింది అనేసి. సో శారీ అయితే ఉందండి, బ్లౌజ్ అయితే లేదు, కానీ పికాక్ బ్లూ శారీ అయితే మన దగ్గర అవైలబుల్గా ఉంది. అండ్ బ్లాక్ అండ్ రెడ్ కూడా ఉన్నాయి. సో వీటిలో మీకు ఏది కావాలన్నా సరే స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి ఇంచక్క మెసేజ్ చేసి ఆర్డర్ చేసుకోండి.